హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈరోజు నేను లంచ్ బాక్స్లోకి వెజ్ పులావ్ చేస్తున్నాను. ఆ రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. కుక్కర్లో చేస్తున్నాను. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. నాకెందుకో పులావ్ నార్మల్ రైస్తో చేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోకి పుదీనా, అలాగే కొత్తిమీర, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కలిపి మెత్తగా పేస్ట్ లాగా పట్టి పక్కనైతే పెట్టుకోవాలి. రెసిపీని నేను బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ బాక్సెస్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నాకు ధనుష్కి మధ్యాహ్నం లంచ్ అనేది ప్రిపేర్ చేస్తాను మళ్ళీ కూడా. ఇందులో నేను మసాలా దినుసులు కానీ అలాగే పచ్చిమిర్చి కానీ యాడ్ చేయట్లేదు. మీకు ఇందాక చెప్పిన విధంగానే పుదీనా, కొత్తిమీర, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కలిపి గ్రైండ్ చేసుకోవడానికి అని చెప్పి అలా పక్కనైతే పెట్టుకున్నానండి. ఇందులో నేనైతే కొంచెం ఆయిల్, నెయ్యి రెండు కలిపేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలైచి, 4-5 మిరియాలు, 3 లవంగాలు యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా పొడవుగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత టమాటో, పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక 4 వేసుకున్నాను. అలాగే ముందుగా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ పేస్ట్ వల్లే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను యాక్చువల్గా 4-5 రకాల్లో అయితే చేస్తూ ఉంటాను ఇలా లంచ్ బాక్సెస్ కోసం అని చెప్పి. ఇందులోనే పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. అలాగే స్వీట్ కార్న్ వేసుకున్నా కూడా భలే ఉంటుంది, పిల్లలు బాగా లైక్ చేస్తారు. బట్ నేను ఈరోజు స్వీట్ కార్న్ మాత్రం అవాయిడ్ చేశాను, పచ్చి బఠానీ వేసుకుంటున్నాను అనమాట. ఆలుగడ్డ కర్రీ నేను సపరేట్గా చేస్తున్నానండి, బాక్స్లో కదా. టెడ్డీకి పెట్టకపోయినా పర్వాలేదు, బట్ మా వారికి పెట్టాలి కదా, అందుకని చెప్పి నేను సపరేట్గా ఆలు కర్రీ చేస్తున్నాను కాబట్టి ఇందులో నేను ఆలు వేయట్లేదు, స్కిప్ చేశాను అనమాట. ఈ పోపు కూడా వేగిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ధనియాల పొడి ఓకే వేసుకున్నాను, కానీ గరం మసాలా కొంచెం తగ్గించి వేసుకున్నాను. ఆల్రెడీ మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాను కదా, అందుకని. పచ్చి బఠానీ మాత్రం వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడే మస్ట్ అండ్ షుడ్గా మర్చిపోకుండా తెచ్చుకుంటాను. వెరైటీగా ఏదైనా రెసిపీ చేయాలి అంటే అందులోకి యూజ్ అవుతాయి కదా పచ్చి బఠానీ. అలాగే ముందుగా నానబెట్టుకున్నానండి రైస్ అయితే. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఇలా ఎసురైతే నేను మరీ పాత రైస్ అనమాట, అందుకని 1కి 2 వేస్తాను. ఇక్కడ 1.5 గ్లాస్ రైస్ వేసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా ఎసరైతే వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత నిమ్మకాయ ఒక హాఫ్ చెక్క పిండాను. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. పచ్చిమిర్చి వేసాం కాబట్టి అలాగే కొంచెం కారం కూడా వేసానండి. ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచేసి నెక్స్ట్ లో ఫ్లేమ్లోకి తగ్గించుకొని ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేయడమేనండి. పుల్లాడుతూ కలర్ రైస్ చాలా బాగా వస్తుంది. నేను ఈలోపు జీరా వాటర్ కూడా వేడి చేసుకొని తాగేసి వచ్చాను. ఆ కుక్కర్ విజిల్ కూడా వచ్చింది. విజిల్ తీసే ముందు ఏంటంటే ఇంకా అక్కడ ఉన్న చాపింగ్ బోర్డు అన్నీ కూడా వన్ బై వన్ తీస్తూ ఉన్నాను. లంచ్ బాక్సెస్ కూడా రెడీగా పెట్టాను కదా. ఈలోపు క్యారెట్ ముక్కలు అలాగే కీరా ముక్కలు కూడా కట్ చేసి టెడ్డీకి స్నాక్స్ లాగా పెట్టేశాను అనమాట. నేను ఈ గ్యాప్లో పెరుగు చట్నీ కూడా చేశానండి. ఇక విజిల్ ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత మనం ఓపెన్ చేసేయచ్చు. మరీ వేడిగా ఉందంటే ట్యాప్ కింద పెట్టొచ్చు, త్వరగా విజిల్ అనేది తీసేయచ్చు. బట్ తొందర ఏముంది, మనకు టైం ఉంది కదా అని చెప్పి నేను ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేశాను. చూశారు కదా, ఈ విధంగా వచ్చింది రైస్. నేను పేస్ట్ అంతా పట్టి వేశాను కదా, అదంతా వన్ సైడ్కి వెళ్ళింది. కొంచెం చల్లారిన తర్వాత గెరిటతో మొత్తం తిప్పేసి అప్పుడు బాక్స్లో పెడతాను. టెడ్డీకి బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చేసానండి. టెడ్డీ అలాగే మా వారు ఇద్దరు కూడా తినేసి వెళ్ళారు. మా వారు ఆఫీస్కి అండ్ టెడ్డీ స్కూల్కి సేమ్ టైమింగ్సే ఉంటాయి, ఒక 5 మినిట్స్ అటు ఇటు ఉంటుంది అంతే. నేను కూడా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను. చూసారు కదా, కొంచెం తిన్నాను, ఎందుకంటే వేడివేడిగా ఉంది కాబట్టి తినాలనిపించింది. కొంచెం చల్లగా పోయిందనుకోండి తినాలనిపించదు. అలాగే ధనుష్ కూడా హాట్ బాక్స్లో డిష్ అవుట్ చేసేసి ఇక వెజిల్స్ అన్నీ కూడా కొన్ని చేత్తో వాష్ చేయాల్సినవి వాష్ చేసేసి, కొన్ని నార్మల్గా వాష్ చేయాల్సినవన్నీ టబ్బుకు వేసి బాల్కనీలో పెట్టాను. బట్ డిష్ వాషర్ అయితే నింపాలి. ఈరోజు త్వరగా పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటున్నాను అనమాట. అందుకే డస్టింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ మా బెడ్రూమ్ అంతా క్లీన్ చేశాను. టెడ్డీ బెడ్రూమ్ క్లీన్ అయిపోయింది. ధనుష్ ఇంకా పడుకున్నాడు, లేలేదనమాట. వాడు లేచిన తర్వాత నెక్స్ట్ క్లీన్ చేసేస్తాను. అండ్ డస్టింగ్ వర్క్ అయితే అన్ని రూమ్స్లో ఫినిష్ చేసేసాను. బెడ్షీట్స్ అన్నీ కూడా తీసి వాషింగ్ మిషన్లో వేశాను. అలా వన్ బై వన్ క్లీన్ చేసుకుంటూ ఇల్లు చేసి తడిబట్ట పెట్టేసి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు డిష్ వాషర్ నింపుదాం అనుకుంటున్నాను అనమాట. ఈ వీడియో నేను ఈరోజు షార్ట్గా పెట్టాను మార్నింగ్. ఎవరైనా చూడకపోతే షార్ట్ వీడియో కూడా చూడండి, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. పూజ ఈ విధంగా చేసుకున్నానండి. భలే పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది అనమాట. పూజ కంప్లీట్ చేసుకొని కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యాను అనుకోండి, భలే అనిపిస్తుంది. బుక్ ఒకటి తెచ్చుకున్నాను కదా, ఆ బుక్ 2 2 పేజెస్ లాగా చదువుకుంటూ ఉన్నానన్నమాట. బాగా అనిపిస్తుంది. తర్వాత డిష్ వాషర్లో ఈ గిన్నెలన్నీ కూడా నింపేస్తాను. ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతే ఇక మళ్ళీ వెళ్ళి లంచ్ కోసము ప్రిపేర్ చేయాలి. మార్నింగ్ నుంచి పనులన్నీ ఇలా జరుగుతూ ఉన్నాయండి, వన్ బై వన్. మధ్యలో 10 ఓ క్లాక్కి కంపల్సరీగా యాపిల్ కానీ బనానా కానీ ఏదో ఒకటైతే తీసుకుంటాను. అండ్ వాటర్ కూడా మర్చిపోకుండా 2.5 లీటర్ అయితే తాగడానికి ట్రై చేస్తాను పర్ డేకి. డిష్ వాషర్ అంటే ముందు వాష్ చేసేసుకోవాలి. పాల గిన్నెలు అయితే కొంచెం స్క్రబ్బర్తో రబ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. మిగతా గ్లాసెస్ అన్నీ పర్వాలేదు, కొంచెం వాటర్తో అలా అనేసి పెట్టేస్తాను. ఇందులో జీరా వాటర్ తాగుతాం కదా, సో అంతగా ఏమి ఉండదు. కానీ టీ కాఫీలు తాగినప్పుడు వాటర్ కింద అలా అనేసి పెట్టేస్తాను అనమాట. తర్వాత కొంచెం క్లమ్జీగా తయారవుతుంది కదా, అలా కాకుండా ముందుగానే నేను అన్నం మెతుకులు అన్నీ కూడా తీసేసి ఒకసారి అలా ట్యాప్ కింద వాటర్ కింద పెట్టేసి తర్వాత ఇందులో పెట్టేస్తానమాట. నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈరోజు పనులు అయితే చాలానే ఉన్నాయి. కొన్ని వీడియోస్ తీసుకున్నాను, కొన్ని తీసుకోలేదు. బట్ అది మండే వ్లాగ్లో షేర్ చేసుకుంటానులేండి. కొన్ని అంటే వీడియోస్ అయితే 2 డేస్గా తీస్తూ ఉన్నాను అనమాట. ముందు రోజువి అండ్ నెక్స్ట్ డే కలిపి ఒక వీడియో లాగా మండే రోజు మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇప్పటి నుంచి ఒక షార్ట్ కూడా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను డైలీ. అండ్ సాటర్డే సండే కూడా మార్నింగ్ 8:15కి అలా అప్లోడ్ చేస్తాను. చూసి షార్ట్స్ కూడా ఎంకరేజ్ చేయండి. సపరేట్ కంటెంట్ అయితే క్రియేట్ చేస్తాను, లేకపోతే సేమ్ ఈరోజు 12 ఓ క్లాక్కి ఏ వీడియో అయితే రిలీజ్ చేస్తానో దానికి సంబంధించిన షార్టే రిలీజ్ చేస్తాను. ఒక్కొక్కసారి అయితే సమ్టైమ్స్ వేరే కంటెంట్ అయితే ఉండొచ్చు. బట్ మీకు నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. అలా టబ్లో వేసి పెట్టి గిన్నెలు మొత్తం ఫిల్ చేశానండి డిష్ వాషరు. ఆ టబ్బు నీట్గా వాష్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం ఎండ వస్తుంది కదా, బాల్కనీలో పెడితే డ్రై అయిపోతుంది. డిష్ వాషర్లో ఉన్న గిన్నెలన్నీ కంప్లీట్ అయిపోయేసరికి ఇక మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చేసి అక్కడక్కడ వాటర్ పడుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. మార్నింగ్ నేను పులావ్ చేశాను కదా, veg pulao. Only breakfast and మా వారికి టెడ్డీకి లంచ్ బాక్స్ లాగా చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్గా ప్రిపేర్ చేశాను వాళ్ళిద్దరికి అండ్ మాకు కూడా. ఇప్పుడైతే నేను మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి నా కోసం అండ్ ధనుష్ కోసము. నేనైతే ప్రసాదంగా స్వీట్ పొంగల్ చేశానండి. అందువల్ల ఉంది, స్నానం చేసి వచ్చి స్వీట్ పొంగల్ అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ధనుష్ అయితే ఇష్టంగా తినడు అనమాట. అండ్ నేనేమో ఇలా పూజ చేసుకున్న రోజు నాన్ వెజ్ ఏమో నేను తినను. అందుకని ధనుష్ కోసము ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిద్దాంలే, సింపుల్గా ఉంటుంది అని చెప్పి వేడివేడిగా ఇంకా అన్నం వండి ధనుష్ కోసం చేశాను. అలాగే నా కోసం స్వీట్ పొంగల్ ఉందన్నమాట. ఇక సరిపోతుంది. మళ్ళీ ఎలాగో నైట్ డిన్నర్కి దోశ ఇడ్లీ బ్యాటర్ ఉంది, దోశ కానీ ఇడ్లీ కానీ ప్రిపేర్ చేస్తాను. ఇలా పిల్లలు ఎవరో ఒకరు ఇంట్లో ఉంటారు. అండ్ నా కోసం అయితే నేను పిల్లలతో పాటు లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసేటప్పుడే నాకు కూడా కలిపే వండేసుకుంటాను, సైడ్ పెట్టేస్తాను అనమాట. బట్ ఇప్పుడు ధనుష్ ఉంటున్నాడు కాబట్టి వేడివేడిగా పెడదాము అని చెప్పి అందుకే మధ్యాహ్నం కూడా మళ్ళీ లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే 3 టైమ్స్ అవుతుంది. బట్ వెజల్స్ ఎక్కువైనా పర్వాలేదు, మనకు ఎలాగో డిష్ వాషర్ ఉంది కదా, చేత్తో కడగాల్సినవి అప్పుడు తక్కువ ఉంటాయి, గ్లాసెస్ స్పూన్స్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా డిష్ వాషర్లో వేస్తాను. నార్మల్గా వాష్ చేసే కంటే కూడా డిష్ వాషర్లో చాలా బాగా పోతాయండి, తలతల మెరిసిపోతాయి. నార్మల్గా వాష్ చేయడం కూడా మనకు నచ్చదనమాట వన్స్ అలవాటైపోతే. సో అందుకే డిష్ వాషర్లో వేసాను కాబట్టి వంట ఫినిష్ అయిపోయి లంచ్ కంప్లీట్ చేసేసరికి డిష్ వాషర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అలాగే బట్టలు ఈరోజు 2 ట్రిప్స్ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ బెడ్షీట్స్, తర్వాత నార్మల్ క్లాత్స్. టెడ్డీ స్కూల్కి వెళ్తుంది కాబట్టి స్కూల్ డ్రెస్సెస్ అలాగే నార్మల్ డ్రెస్సెస్ ఎక్కువగానే ఉంటాయి. ఇప్పుడు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను, దానికి తగ్గట్టుగా మీరు కూడా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి నోటిఫికేషన్ రూపంలో వీడియోస్ వెళ్తాయి కదా, అందుకనే చిన్న రిక్వెస్ట్ అనమాట మీకు, అంతే. ఇలా సింపుల్గా చేస్తున్నానండి ఎగ్ ఫ్రైడ్ రైస్. రైస్ వండేసి పక్కనైతే పెట్టాను కదా, నూనె వేసుకొని జీరా వేసానండి అంతే. అలాగే పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్న తర్వాత ఎగ్గులు కూడా 3 కొట్టేసి వేసుకొని ఇందులోని కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా కొంచెం కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ ఎగ్ మరీ చిన్న చిన్నగా కట్ చేసుకోకుండా కొంచెం పెద్ద పీసెస్ లాగే ఉంటే సరిపోతుంది, ఆమ్లెట్ లాగా రోస్ట్ అవుతుంది కదా. సో అలాగుంచేసే మనం ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఆయిల్ మొత్తం కలిసి పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకొని ఇందులోకి రైస్ యాడ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది. నేను పూజ చేసుకున్న రోజు తినను కాబట్టి ధనుష్కి అయితే చేసిస్తున్నాను.
ఫైనల్గా రైస్ కూడా వేసి కలిపేసుకున్న తర్వాత సాల్ట్ కొంచెం చెక్ చేసుకోవచ్చు. బట్ నేను అస్సలు టేస్ట్ చేయను వంటలు చేసేటప్పుడు, నాకు అందాజుగా వేసుకోవడం అలవాటే కాబట్టి. ఫైనల్గా కొంచెం లెమన్ ఒక హాఫ్ చెక్క పిండిన తర్వాత ఆనియన్ సర్కిల్గా కట్ చేసేసి లెమన్ కూడా ఇచ్చేస్తాను. ధనుష్ కూడా లంచ్ కంప్లీట్ చేసేస్తాడు. ఈలోపు నేను కూడా పెట్టుకొచ్చుకుంటాను. కొంచెం ఉన్నా కూడా పర్వాలేదు. టెడ్డీ ఈవినింగ్ ఎలాగో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం తింటుంది. ఈవినింగ్ కాఫీ తెచ్చుకొని ఇలా బాల్కనీలో కూర్చొని తాగుదాం అనుకుంటున్నాను. సరే వచ్చానమాట కాఫీ తీసుకొని. గాలి అయితే అసలు విపరీతంగా గాలి, నాకు వర్షము స్టార్ట్ అవుతున్నట్టు సౌండ్ వచ్చింది. బట్ బాల్కనీ చూస్తే ఒక పక్క వర్షం లేదు, ఒక పక్క అయితే ఫుల్ వర్షం. అదేంట్రా బాబు ఇలా ఉంది అనేసి కొంచెం వీడియో తీసుకున్నాను. చూసారు కదా, ఇంటికి రైట్ సైడ్ అయితే ఫుల్ వర్షం పడుతుంది, లెఫ్ట్ సైడ్ అయితే అసలు వర్షం లేదు. పిల్లలు ఇంకా ఆ వాలీబాల్ కోర్ట్లో ఆడుతున్నారు కూడా. అంటే అక్కడ వర్షం పడట్లేదు కదా, మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ పిల్లలు ఆడుతున్నారు. కొంతమంది పేరెంట్స్ కూడా కూర్చొని ఉన్నారనమాట. ఒక్కొక్కసారి అంతే ఫన్నీగా అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని నేచరే అంత బ్యూటిఫుల్ అసలు. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.